लक्ष्मी क्षेरसमुद्रराजतनयां श्रीरंग धाश्वरी समस्तविता लोकदीपुरा श्रीमकटाक्षल ब्रह्मेन्द्रगंगाधरा त्रैलोक्यकुटुंबिनी सरसीजाबे मुकुंद प्रियां शुद्धलमोक्षलजयलक्ष्मी सरस्वती श्रीलक्ष्मी वरलक्ष्मीश मसन्ना लक्ष्मे, वर, वरांकुशाशमी मुद्रा करैर्वहती कमलासनस्ता బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం సర్వమంగళ సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్ధ సాధకే శరణ్యేత్రంబకే గౌరీ నారాయణి నమోస్తుదే ఓం శ్రీ దుర్గామహీశ్వరాభ్యాం నమ విజయవాడ కనకదుర్గాదేవ్యై నమ ఇప్పుడు శుక్రమహాదశ ప్రతి మనిషి కూడా శుక్రమహాదశ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు శుక్రమహాదశలోనే మనకి అక్రమార్జితమైనటువంటి ధన సంపాదన వస్తుంది అని శాస్త్రం చెప్తోంది అయితే మనకు శుక్రుడున్నటువంటి పరిస్థితుల్ని బట్టి ఈ యొక్క శుక్రమహాదశ అనేటటువంటిది అక్రమార్జితమా న్యాయార్జితమైనటువంటి ధనాన్ని ఇస్తుందా అన్నది చెప్పబడుతుందన్నమాట అలాగే ఇప్పుడు ప్రస్తుతము డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి ఫిబ్రవరి ఒకటో తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు కూడా శుక్ర మూఢమే జరుగుతుంది అంటే మనకి ధనాన్ని ఇచ్చేది భార్యనిచ్చేది స్థలాల్నిచ్చేది ఇల్లుల్నిచ్చేది సుఖ సంతోషాలను ఇచ్చేటటువంటి ఆ శుక్రుడే బలహీనుడైపోయాడు అస్తంగత్వకతుడయ్యాడు అంటే రవితో యూనియన్ రవితో కలిశాడు కలవడం వల్ల ఏమవుతుందంటే ఈ రవి పెద్ద గ్రహం చాలా బ్రైటర్ గ్రహం చాలా లైట్ ఎక్కువ కదండి మనకి ఈ శుక్రుడేమో కొంచెం కాంతి తక్కువ ఉన్నటువంటి గ్రహం ఇప్పుడు బయట పట్ట పగల పన్నెండు గంటలకి మనం రెండు వందల వాట్లు బల్బు పెట్టామనుకోండి ఎంత వెలిగిస్తున్న రెండు వందల వాటిలో ఆ పగలు అసలు ఏం కనబడదు ఆ ప మనకు సూర్యుడు కాంతి ముందు అది బల కళావిహీనం అవుతుంది అదేవిధంగా మనం అదే లైట్ని చీకటి గదిలో పెడితే రెండు వందల అంటే బ్రహ్మాండంగా గది అంతా కనబడుతుంది అంటే ఏమైందనమాట సూర్యకాంతి ఆ యొక్క రెండు వందల వాట్ల లైట్ని లాగేసింది అదేవిధంగా మనకి ఈ శుక్రమూఢమిలో ఈ రవి ఏం చేస్తాడంటే మొత్తం శుక్రుడి యొక్క ఎనర్జీని శుక్రుడి యొక్క శక్తిని శుక్రుడి యొక్క కాంతిని అంత లాగేసి శుక్రుడిని బలహీనుని చేసేస్తాడు దాంతో శుక్రుడు ఏమి చేయలేని నిస్సహాయ పరిస్థితిలోకి వచ్చేస్తాడు ఆయనే నిస్సహాయ పరిస్థితిలోకి వచ్చినప్పుడు మనకేమిస్తాడండి ఆయన మన ఫ్రెండ్ అప్పడుగుతాం మన ఫ్రెండ్ని మన ఫ్రెండ్ దగ్గరే డబ్బులు లేవనుకోండి ఇంక మనకేమిస్తాడు ఆయన ఆ విధంగా ఆ శుక్రుడు బలహీనమైపోతాడు కాబట్టే మూఢహాల సమయంలో మనము వివాహాలు చేయకూడదు అంటారు ఎందువల్లంటే ఆ అమ్మాయికి అబ్బాయికి చూడగానే పరస్పరం ఆకర్షణ కలగాలి మ్యూచువల్ అట్రాక్షన్ ఉండాలి ఒకళ్ళ మీద ఒకళ్ళకి పరస్పర గౌరవభావం ఉండాలి ఇది మొగుడు వీడు మొగుడు నాకు నేను రెస్పెక్ట్ ఇవ్వాలి గౌరవాన్ని ఇవ్వాలని ఉండాలి అంతేగాని ఏంట్రా అంటే ఏంటి నువ్వు చెప్పేది నాకు అంటే ఆకర్షణ లేనట్టు అనమాట అలాగే మ్యూచువల్ రెస్పెక్ట్ మ్యూచువల్ కాన్ఫిడెన్స్ ఫోన్ ఏదన్నా వచ్చి మాట్లాడుకుంటున్నాడు అనుకోండి పాపం ఎవరు దేంతో మాట్లాడుతున్నావు అని ఆ అమ్మాయి రోజు అడుగుతుంటే ఎక్కడికైనా ఆఫీస్ నుంచి లేటుకు వచ్చినా బయటికి వెళ్ళినా ఇవన్నీ కూడా ఎక్కడికి వచ్చావు దేంతో ఉన్నావు దేంతో కులుకుతున్నావు ఇలాంటి ప్రశ్నలు వేస్తే వాడికి జీవితాంతము కూడా నరకమే కాబట్టి ఇవన్నీ కూడా ఎప్పుడు జరుగుతాయంటే శుక్రబలం లేనప్పుడు భార్యే ఇలా అడుగుతూ ఉంటుంది ఇంకా వాడికి ఎలా కనబడుతుందంటే భార్యే శత్రువు కింద కనబడుతుంది పోనీ ఏదో కొన్ని రోజులు అడిగితే ఏదో బయట వాళ్ళు అయితే కొన్ని రోజులు అడుగుతారు ఏదో అనుకోవచ్చు ప్రతిరోజు రోజు సంవత్సరము ప్రతి నెల ఇంకా అలా జీవితాంతం ఎత్తుపడుపు మాటలతో వీడు భరించలేక వీడాకులకి వెళ్ళిపోతారనమాట భార్య అయినా భర్త అయినా ఇదే శుక్రుడు వీక్గా ఉంటే కాబట్టే మనం ఏం చేయాలంటే కక్కుర్తి పడకుండా మనము ఈ యొక్క పెళ్ళిళ్ళు చేసేటప్పుడు ఈ శుక్రమూడవల్లో మనం పెళ్ళిళ్ళు చేయొచ్చా చేయకూడదా పెళ్లి చూపులకు వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అసలు జాతకం ఎలా ఉంది అసలు ఆ పెళ్ళికొడుకు శుక్రగ్రహం ఎలా ఉంది ఆ యొక్క పెళ్ళికూతురు శుక్రగ్రహం ఎలా ఉంది ఇవన్నీ కూడా మనం చూసుకోవాలి ఒక జ్యోతిష పండితుడిని అడగాలి అది కూడా జ్యోతిష పండితులు మంచి విద్యావంతులై ఉండాలి గురు పరంపరలో రావాలి అప్పుడే మనకి మనకి కరెక్ట్గా మనకు చెప్పగలుగుతారు ఇప్పుడు అందువలన ఇప్పుడు యూట్యూబ్లో వాళ్ళంతా కూడా ఎవ్వరు కూడా అంత శాస్త్రపణితలు లేరు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా కమర్షియలు ప్రతి ఒక్కళ్ళకి తెలిసిందే మీ అందరికీ కూడా అందువలన మనకి జ్యోతిష్యం అడగాలంటేనే భయపడేటటువంటి విధానంలో మన భక్తులందరూ కూడా ప్రేక్షకులందరూ ఉండడం ప్రజలు ఉండడం జరుగుతోంది కాబట్టి మనం మరి ఏం చేస్తారు మీరు కూడా డబ్బులు ఇవ్వరు కదమ్మా అడగ ఊరికి జ్యోతిషం ఒకటి తర్వాత ఈ యొక్క సంగీతం ఒకటి ఇవన్నీ కళలన్నీ ఫ్రీగా చెప్పాలని అనుకుంటారు అందులో గురువుగారి దగ్గర ఫ్రీగా చెప్పించుకోకూడదు పంతులు గారి దగ్గర ఫ్రీగా చెప్పించుకోకూడదు అనే విషయం మర్చిపోయారు కాబట్టి వీటి వల్ల శాస్త్రానికి చెడ్డపెయ్యారు అందువలన ఇది కూడా శుక్రదోషమే అంటే గురువు పట్ల నమ్మకం విపరీతంగా ఉండాలి అందువలనే మోడ్రన్ సైన్స్ని నాసా లైవ్ రిపోర్ట్స్ని బట్టి మనం చూసి జాతకాలు చెప్తాము అలాగే ప్రాచీన జ్యోతిష శాస్త్ర మా గురుదేవుల యొక్క పరంపర నుంచి మధుర కృష్ణోత్సవ శాస్త్రి గారు మా గురువుగారులందరూ కూడా మరి సూర్యశ్రీ సిద్ధాంతి గారు పాలకొల్లు అలాగే మనకి సుసర్ల ప్రసాద్ గారు రాజమండ్రి ఇలా మంచి గురువులు ఉండేవారు చల్లా రామగణపతి శాస్త్రి గారు రాజమండ్రి చల్లా గణప శాస్త్రి గారు అన్నదమ్ములు ఇద్దరు కూడా రాజమండ్రి వీళ్ళంతా కూడా ఒక సూర్యశ్రీ సిద్ధాంతి గారు మాత్రం పాలకొల్లు ఇలా రేలంగి గారు నేమాని గారు వీళ్ళంతా మహానుభావులు ఉండేవారు పెద్దతరం అదంతా వెళ్ళిపోయింది ఇప్పుడు ఆ పరంపరలో మనకు మోహన్ పబ్లికేషన్స్కి వచ్చి వీళ్ళంతా కూడా పుస్తకాలు కొనడం వెళ్ళడం గోల్లపూడికి రాజమండ్రిలో మాకు ఆ యొక్క సాహచర్యం దొరికింది దానివల్లే లాస్ట్ టెన్ ఇయర్స్ మా మధురకృష్ణ శాస్త్రి గారు ఎంత జ్యోతిష దిగ్గజం అంటే శకుంతలాదేవి కూడా లాస్ట్ టెన్ ఇయర్స్ ఆమె ఇండియన్ ఆస్ట్రాలజికల్ సొసైటీకి ప్రెసిడెంట్గా మా మధురకృష్ణ గురువు గురుగారు ఉన్నప్పుడు ఇండియన్ ఆస్ట్రాలజికల్ సొసైటీ ప్రెసిడెంట్గా ఆ శకుంతలాదేవి గారు కూడా వచ్చేవారు ఆంధ్ర యూనివర్సిటీకి వెళ్తూ రాజమండ్రి ఉమా రామలింగ కళ్యాణ మండపంలో మేము జ్యోతిష సదస్సులు వాళ్ళం మరి అలాగే బెంగళూరు వెంకట్రామన్ గారు ఇటువంటి లెజెండ్స్ అనమాట వీళ్ళంతా శాస్త్రంలో వాళ్ళు వచ్చి చెప్పేవారు కాబట్టి మేమంతా చిన్నతనం నుంచి మా గురువుగారి దయ వల్ల వీళ్ళందరికీ కూడా మేము తీసి సబ్మిట్ చేస్తూ సేవలు చేసుకునే మహద్భాగ్యాన్ని మా గురుదేవులు అయినటువంటి మాధుకృష్ణ శాస్త్రి గారు మాకు కల్పించారు కాబట్టి వారి యొక్క మా శాస్త్ర మధుర కృష్ణ శాస్త్రి గారు ఎవరండి ఆ తరం వాళ్ళు ఎవరు కూడా కమర్షియల్గా ఉండేవారు కాదు కాబట్టి మనం అదే పరంపరను కొనసాగించాలి కాబట్టి నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మనం జ్యోతిష్యంలో ఎవరికెవరికైతే కావాలనుకుంటున్నారు సందేహాలు అటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క పూర్తి జాతకాన్ని మన ద్వారా తెలుసుకోవచ్చు అంటే కంప్లీట్గా వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ అవి ఇవ్వాలి ఇచ్చి వాట్సాప్ చేయండి నాకు ఫోన్ చేస్తే మేము బయట ఉంటాము ఎత్తలేము సో అమెరికా మన ఆఫీసు డబ్బుల కోసం ఏం భయపడొద్దు డబ్బులు కాదు మనకు కావాల్సింది ఏంటంటే జగద్గురువులు స్వామి వివేకానంద రామకృష్ణ పరమాంస రంజన్ సర్కార్ ఆనందమూర్తి గారు రమణ మహర్షి ఇటువంటి మహర్షుల దగ్గరికి మిమ్మల్ని నేను ఒక పోస్ట్ మ్యాన్ లాగా మిమ్మల్ని డ్రైవ్ చేస్తూ తీసుకెళ్లడమే మేము మేము జ్యోతిష్యం చెప్పడంలో ఉద్దేశం కాబట్టి నేను ఒక ప్రొఫెసర్గా మరి ఈ యొక్క ఆనంద మార్గాకి ఆశ్రమానికి రెండు వందల దేశాల్లో మా యొక్క బ్రాంచీలు ఉన్నాయి మూడు వందల ఇండియాలో ఉన్నాయి అనాథ పిల్లల్ని మేము పోషిస్తాము అలాగే స్కూల్లో చాలా తక్కువ ఖర్చుతో మేము మా స్వామీజీలు అందరూ కూడా పదివేల మంది స్వామీజీలు అందరూ కూడా చూసుకోండి ఆనంద మార్గ ఆశ్రమం అని గూగుల్ చేయండి యూట్యూబ్లో చూడండి అన్నీ ఉంటాయి అంత ఇంటర్నేషనల్ సొసైటీ అది కాబట్టి మనము మీరంతా కూడా కక్కుత పడద్దు ఈ శుక్రగ్రహం గురించి తెలుసుకోవడానికి ఆ శుక్రగ్రహం యొక్క ఫలితాల గురించి మీకు ఇచ్చేటటువంటి ప్రతికూల ఫలితాల ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం కాబట్టి మన ఛానల్కి చక్కగా సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేసుకోండి మరి చక్కగా మీరందరూ కూడా మరి మౌర్య మరి దత్తు ఇలాగా మా వేణు వీళ్ళంతా కూడా ఏదో వాళ్ళ తోచిన రీతిలో మీకు సేవలు చేస్తున్నారు కాబట్టి ఉపయోగించుకోండి మిగతా జ్యోతిష్కుల సంగతి నాకు తెలియదు కానీ మనమైతే నాన్ కమర్షియల్ కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి ఇక శుక్రగ్రహం ఏ విధంగా పన్నెండు రాశుల వారికి ఈ రాశుల వారికి అందరికీ కూడా ఏ ఏ రాశుల వారికి ఎలా చేస్తుంది అన్నది విడివిడిగా మనం ఒక్కొక్క రాశిని మనం చూసి తెలుసుకుందాం వృషభ రాశి వృషభ రాశి వారికి అందరికీ కూడా మనకి అర్ధాష్టమ కేతు ఉన్నాడండి నవంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు దానివల్ల మనసంతా కూడా నీరసంగా ఉండడం నిరుత్సాహంతో ఉండడము ఆ తర్వాత ఏదైనా ఆత్మహత్య చేసేసుకుంటే బాగుండు ఈ సమస్యలు ఎందుకు అని కొంతమందికి కేతువు నేచపట్టినటువంటి వాళ్ళకే అనిపిస్తూ ఉంటుంది కాబట్టి ఇటువంటి వాళ్ళు ఒంటరిగా ఉండకూడదు పది మందితో కలిసి ఉండాలి ఇకపోతే వృషభ రాశి వారి ఆదాయాలు మనం చూసుకున్నప్పుడు గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం కొంచెం ఆదాయాలు పెరగడానికి అవకాశాలు ఉన్నాయి ఖర్చులు కూడా వీళ్ళకి బంధువులు రీచ్ఛ లేకపోతే ఫ్రెండ్స్ రీచ్ పార్టీలని ఇలా అని కొంచెం ఖర్చు పెట్టుకుంటారు అయితే వృషభ రాశి వారికి అందరికీ కూడా యాజమాన్యాలు వీళ్ళని అంతగా గుర్తించవు ఈ సంవత్సరం కొంచెం లాస్ట్ ఇయర్ కంటే కొంచెం గుర్తించి కొంచెం ప్రమోషన్స్ ఇలాంటివి సా ప్రోత్సాహక ప్రోత్సాహాలు ఇలాంటివన్నీ కూడా చేయడం జరుగుతుంది అయితే ఈ వృషభ రాశి వారికి ఆదాయాలు స్థిరంగా రేపు జూన్ రెండు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు ఉంటాయన్నమాట ఆ తర్వాత ఖర్చులు చాలా అధికమైపోతాయి కాబట్టి బంధువులతో వీళ్ళంతా కూడా తీర్థయాత్రలు వెళ్ళడము ఇలాంటివన్నీ జరుగుతాయి ఇక ప్రేమ వివాహాల దగ్గరికి వచ్చేసరికి ప్రేమ వివాహాలు సక్సెస్ అవ్వడానికి అవకాశాలు అధికంగా ఉంటాయి అసలు ఆలోచన ధోరణి అనేటటువంటిది వృషభ రాశి వారికి మా మారుతుంది మంచి వాళ్ళతో తిరగాలి మంచిగా మనకి పాజిటివ్ వైబ్రేషన్స్ తెచ్చుకోవాలి అని చెప్పేసి వీళ్ళు ప్రయత్నిస్తూ ఉంటారు అలాగే దుర్వ్యసనాలు ఎవరికైతే ఉన్నాయో అటువంటి దుర్వ్యసనాలన్నీ కూడా క్రమేపీ ఒకటి నుంచి ఒకటి తగ్గిపోతూ వెళుతూ ఉంటుందన్నమాట అలాగే ఈ యొక్క వృషభ వారికి ఈ యొక్క రాహువు మరి కుంభమలో ఉండడం వల్ల నవంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు కూడా మీకు ఏమవుతుందంటే రాహు మీకు ఉద్యోగంలో కాస్త అస్థిరత్వాన్ని ఇస్తాడు అయితే వేరే కొత్త ఉద్యోగంలోకి వెళ్ళాలని ప్రయత్నాలు ఉంటాయి విదేశాలలో బిటెక్లు మాస్టర్స్ డిగ్రీస్ పూర్తయిపోయినటువంటి వాళ్ళకి ఉద్యోగాలు కొంతమందికి భంగాలు జరిగినాయి అలాగే కొంతమందికి మరి పాత ఉద్యోగాల నుంచి వాళ్ళు మా తీసేయడం లే ఆఫ్ వల్ల జరిగింది అయితే వీళ్ళందరికీ కూడా త్వరలో మళ్ళీ ఉద్యోగాలు అనేటటువంటివి మార్చి నెల ఇరవై మూడో తేదీ దాటిన తర్వాత రావడానికి అవకాశాలు ఉన్నాయి ఈ విధంగా మనకి దూరపు బంధువుల యొక్క మరణ వార్తలు మనం వినడానికి అవకాశాలు ఉంటాయి మంచి స్నేహితులతో కనుక మంచి ఆలోచనలతో కనుక మీరు ఉన్నట్లయితే వెంటనే మీకు పనులు చకచకా ముందుకు వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి చెడ్డవాళ్ళతో కనుక తిరిగితే జైలుకి వెళ్ళిపోవడం గ్యారంటీగా జరుగుతుంది నోటీసులు వస్తాయన్నమాట ఛానల్స్కి అలాగే ఎలాగైతే ఈ యొక్క జీడిపప్పు కోరుడుకుని చక్కగా మీరందరూ కూడా ఈ ఎటువంటి పార్టీలు ఇవి వెళ్ళద్దు న్యూ ఇయర్ అసలే వస్తుంది మనకి న్యూ ఇయర్లో గొడవలు ఇవన్నీ జరగడానికి ఉంటుంది కాబట్టి ఛానల్స్లో పంతులు గారులు జ్యోతిష్కులు వీళ్ళందరూ ఉన్నారు మరి శని వక్రీంచి ఉన్నాడు కాబట్టి జాగ్రత్తగా కనుక ఉండకపోతే ఎప్పుడో మీరు పోలీస్ ప్రాబ్లమ్స్ ఇలాంటివన్నీ కూడా రావడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ముందుగా జ్యోతిష్కులు జాగ్రత్తగా ఉండండి మీరు అందరూ కూడా జ్యోతిష్కులు తర్వాత ప్రజలకు చెప్తున్నాం అలాగే పెళ్ళిళ్ళు కానిటువంటి వాళ్ళకి ముహూర్తాలు పెడతారు మరి అటువంటి వాళ్ళు పంతులు గారు అంతా అసలు వీళ్ళకే పిల్లలు సగం మందికి వదిలేశారు అలాగే కొంతమందికి ఇంకా పెళ్ళిళ్ళు అవట్లేదు లేదు పంతులు గారి వృత్తిలో ఉన్న వాళ్ళకి వీళ్ళు పంతులు వృత్తిలో ఉండి వీళ్ళు ఈ యొక్క కళ్యాణాలు అవన్నీ చేస్తున్నారు పర్లేదు న్యాయంగా డబ్బులు తీసుకొని ఓ పదివేల దాకా తీసుకుంటే ఏం పర్వాలేదు అంతకు మించి ఎక్కువగా తీసుకునేటంటే వాడికి మరి దొంగ పంతులు కింద డెక్క అనమాట కాబట్టి ముందు మీరు చేసుకోండి రా బాబు అని శుక్రగ్రహం ఎప్పటికప్పుడు చెప్తూ ఉంటుంది ఇదేంటంటే శుక్రగ్రహం మోడ మూఢంలో ఉంది కాబట్టి ఫిబ్రవరి ఒకటి వరకు జాగ్రత్తగా ఉండాలి ఆ తర్వాత నుంచి శుక్రుడు ధూమ్ ధామ్ అంటూ బ్రహ్మాండంగా ఉంటుంది వృషభ రాశి వారికి అందరికీ కూడా వ్యక్తిగత జాతకాల్లో శుక్రమహాదశ వస్తే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది అందుకని పరిహారాలు ఏం చేసుకోవాలంటే కేతువు బాగుండలేదు కాబట్టి ఎప్పుడు చేసేదే కదా కేతువు అందువలన మనము ధూమావతి అమ్మవారి యొక్క మంత్ర జపం చేసుకోండి ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు ఇళ్ళల్లో చేసుకోండి అలాగే దుర్గాదేవికి ఓం దుర్గాయ నమ అంటూ జపం చేసుకోండి అలాగే గానగాపుర క్షేత్రం ఉందండి అలాగే బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానం ఉంది మరి అటువంటి అక్కడికి మనం వెళ్ళి చక్కగా ఈ యొక్క గురువుతో వెళ్ళి చక్కగా దర్శనాలు చేసుకోవడము తర్వాత చక్కగా పూజలు పునస్కారాలు ఇవన్నీ కూడా గురువు చర్చ చేయించుకోవడం ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి అలాగే రావి చెట్టు కానీ జమ్మి చెట్టు కానీ చూసుకొని దాని చుట్టూ తిరగండి ప్రదక్షిణాలు చేయండి నీళ్లు వసుకొని బ్రహ్మాండంగా ఉంటుంది శుభమస్తు